వారు దేవుని మందిరమునకు కావలివారు కనుక వారి కాపురములు దాని చుట్టూ ఉండెను. ఒకటవ దినవృత్తాంతములు తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడవ వచనము.
Shall we pray? ఒకటవ దినవృత్తాంతములు తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము ఏమి సెలవిస్తున్నాడు దేవుడంటే, వారు దేవుని మందిరమునకు కావలివారు కనుక వారి కాపురములు దాని చుట్టూ ఉండెను. పరిశుద్ధుడ ప్రభా, ఇక్కడ కావలివారు ఎవరు అంటే యాజకులు. కొంతమందిని యాజకులను కావలివారుగా నియమించారు. వారు కావలివారుగా ఉంటూ, కాపలాదారులుగా ఉంటూ, వాచ్మెన్గా ఉంటూ వారి కాపురములు దేవాలయము చుట్టూ ఉన్నాయట. దేవాలయము చుట్టూ ఉన్నటువంటి వారు కాపురములను నువ్వు ఆశీర్వదించావు. ఉండదగినటువంటి వారు ఎవరు అంటే యాజకులు మాత్రమే, వారి కుటుంబాలను. అంటే వారి ఇళ్ళు మందిరం చుట్టూ ఉన్నాయని నీ లేఖనాలు చెప్తున్నాయి. ఎందుకో ప్రభా, ఈ దినాల్లో యాజకులు ఎవరు కూడా మందిరం చుట్టూ ఉందామని కానీ, మందిరం దగ్గర ఉందామని కానీ చూడరు. ఐదు నిమిషాలు ఉంటారు, ఐదు నిమిషాలు వెళ్ళిపోవటానికి చూస్తారు. కానీ పాత నిబంధనలో లేవీయులు కొందరు కావలివారుగా ఉంటున్నటువంటి వారు కాపురాలు ఆ మందిరం చుట్టూ వారు గృహాలు కట్టుకుని ఉన్నారట. ఆశ్చర్యం ప్రభ. అంటే వారి జీవితాలు, వారి కుటుంబాలు మందిరం సేవలో మాత్రమే వారు ఉండేవారు. యాజకత్వానికి ఉన్నవారు యాజకత్వం చేశారు, నిజమే ప్రభా. అయితే యాజకులుగా కొందరు నియమింపబడ్డారు. యాజకులు కదా, మేం కాదు కదా అని మేము అనుకుంటాం. కానీ పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో రాయబడిన మాట ప్రభ, చీకటి నుండి ఆయన ఆశ్చర్యమైనటువంటి వెలుగులోకి ఆయన గుణాతిశయములో ప్రచురం చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, దేవుని సొత్తైనటువంటి ప్రజలునై ఉన్నారు అని Bible చెప్తుందంటే యాజకులు ఎవరు? మేమే ప్రభా. మేము మా జీవితాలు మందిరం చుట్టూ కట్టుకోవాలి. మందిరంలో జరుగుతున్నటువంటి సేవను బట్టి మా కాపురాలు కట్టుకోవాలి. కానీ మేము ఇరవై నాలుగు గంటలు లోక తాపత్రయం, బంధువుల తాపత్రయం, కులం తాపత్రయం, పెళ్ళిళ్ళు తాపత్రయం, ఇళ్ళు కట్టుకోవాలన్న తాపత్రయం, ఇవన్నీ మీరు అనుగ్రహించారు. యాజకులకు ఉచితంగా ఆస్తులు ఇచ్చారు, భూములు ఇచ్చారు, వాళ్ళు పోషించారు. అదే రకంగా యాజకుడైనటువంటి నన్ను కూడా మీరు పోషిస్తున్నారు. ప్రభా, నీ బిడ్డల విశ్వాసం, వింటున్నటువంటి వారి విశ్వాసమును కూడా బలపరిచి దేవుని పరిచర్యకి మేము తోడ్పడి, మేము తోడుగా ఉండి మా చేతులు చాపి సహకరిస్తే మా కాపురాలు దేవుని మందిరము, దేవుని పరిచర్య చుట్టూ మేము ఆధారపడి కట్టుకుంటే దేవుడు ఆశీర్వదిస్తాడు అన్నటువంటి ఆలోచన నీ బిడ్డలకి ఉదయం పుట్టించమని ప్రభా, దినవృత్తాంతాల్లో తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడో వచనములో రాయబడిన మాటను నీ బిడ్డలకి బలముగా నాటమని ప్రార్థన చేస్తున్నాను. ఈ పరిచర్యను మేము రికార్డ్ చేయటానికి, ఈ పరిచర్యను మేము ప్రచురం చేయటానికి ఏదో రికార్డ్ చేసి ఆ రోజుకి ఆ రోజు ఐదు నిమిషాలు స్పేర్ చేస్తే అయిపోయేది కాదు కదా ప్రభా. టైం స్పేర్ చేసి దీనికి నాయన మరి శ్రమపడి చేస్తున్నటువంటి వారు ఉన్నారు రాజా. ఈరోజు సాల్మన్ రాజు నిన్నటి వరకు నాయన చాలా ప్రోగ్రామ్స్ రికార్డ్ చేయటానికి రోహిత్ నాయన, నా భార్య, నేను, మేము ఇద్దరము కలిసి ప్రభా మేము శ్రమించి చేస్తున్నటువంటి సేవకి నువ్వు తప్పకుండా మాకు మా అవసరతలు తీరుస్తావు. నీ బిడ్డలను నువ్వు ఆశీర్వదిస్తావు, ఆశీర్వదిస్తావు. నేను ఒక్కడే కాదు ప్రభా, ఈ పరిచర్యకి సహకరిస్తున్నటువంటి బిడ్డలను ప్రత్యేకంగా మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదిస్తావు. వారి కుటుంబాలను కడతావు, వారి జీవితాలను కడతావు, వారిని విడిపిస్తావు, వారిని స్వస్థపరుస్తావు, అనేకులకు ఆశీర్వాదకరంగా వారిని చేస్తావు. అదేవిధంగా వింటున్నటువంటి వారు కూడా చేతులు చాపి సహకరిస్తున్నందుకు కానుకల ద్వారా, ప్రార్థనల ద్వారా, మాట సహాయం, ప్రోత్సాహం ద్వారా నీ బిడ్డలు సహకరిస్తున్నారు. వారి జీవితాలు, వారి కుటుంబాలు, వారి కాపురాలు, వారి పిల్లల్ని కట్టమని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.